అయోధ్య శ్రీరామ జన్మభూమి దివ్య భవ్య రామ మందిర నిర్మాణంలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ ప్రారంభ పూజలు చేసిన అక్షింతలు మన రాష్ట్రానికి కూడా చేరుకున్నాయి. ఈ అక్షింతలు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల వారికి అందించి తద్వారా ప్రజల భాగస్వామ్యాన్ని ఈ మహత్ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ప్రణాళికలు రూపొందించారు.
ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటిది రామప్రతిష్ఠ. ఇంతమంది విరాళాలు ఇచ్చారు కాబట్టి వీళ్ళందరికీ కూడా రామానుగ్రహాన్ని పంచాలి అనేటటువంటి సదుద్దేశంతో ఆలయ నిర్వాహకులు ఆ రామలల రాముని పూజించినటువంటి అక్షతలని యావత్ దేశానికి ప్రపంచానికి కూడా పంచారండి. ఆ అక్షతలు దేశవ్యాప్తంగా వచ్చాయి, అన్ని రాష్ట్రాలకి వచ్చాయి. రాష్ట్రాల నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి మండల స్థాయికి, గ్రామ స్థాయికి, వ్యక్తి వ్యక్తికి ఆ అక్షతలు అందుతున్నాయి. అక్షత అంటే దెబ్బ తిననిది, దెబ్బ లేనిది అని. అలా అందరూ కూడా యోగక్షేమాలతో ఉండి ఆ రామ ప్రతిష్టని దర్శించాలి అని చెప్పి ఆ అక్షతలు శిరసా వహించి శిరస్సును ధరించి రామ ప్రతిష్ఠ దర్శించటము. అట్లాగే ఆ ప్రతిష్ఠ రోజున మరో దీపావళిగా జరుపుకోమన్నారు. ప్రతి ఇంటా కూడా 5 దీపాలు వెలిగించమని చెప్పి ఆదేశం చేశారు పెద్దలు. అట్లా మనం 22వ తేదీ భవ్యమైనటువంటి ముహూర్తం. కొందరు ఇది పుష్యమాసం కదా, శూన్యమాసం కదా అనుకుంటూ ఉంటారు తెలుగు వాళ్ళు. మనది చాంద్రమాన సంవత్సరం, వాళ్ళది బార్హస్పత్యమానం. మనకి వాళ్ళకి తేడా ఉన్నది. అందువల్ల మంచి ముహూర్తంలోనే అది ప్రతిష్ఠ కాబోతూ ఉన్నది. ఇది మనం గ్రహించవలసింది. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ఏమండి ఈ ముహూర్తం మంచిది కాదు కదా అని. కాదు, చాలా మంచి ముహూర్తంలోనే అక్కడ ప్రతిష్ఠ అవుతూ ఉన్నది. అభిజిత్ లగ్నం, అభిజిత్ సర్వదోషఘ్నం అని శాస్త్రం చెబుతోంది. అభిజిత్ లగ్నంలో 11:30 ప్రాంతాల్లో ఈ ప్రతిష్ఠ కలాపం జరుగుతుంది. మనమందరం కూడా టీవీలో దర్శించి పునీతులమవుదాం. రాత్రి పెద్దల ఆదేశం మేరకు దీపావళిని జరుపుకుందాం. ఆ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ప్రతిష్ఠ మహోత్సవాన్ని దర్శించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం.
రాష్ట్రంలోని నగరాలు, పట్టణాలు, గ్రామాలు, వాడవాడలా అక్షింతల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరుగుతున్నాయి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతల్లో స్థానిక అక్షింతలను స్పర్శ చేయడం ద్వారా పెంచి అందరికీ అందిస్తున్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్షంతలు కొన్ని అక్షంతలు చాలు. ఈ అక్షంతలు ఆ శక్తి పొందినటువంటి అక్షంతల్ని మిగిలినటువంటి అక్షంతలతో కలిపితే ఈ అక్షంతలకు ఉన్నటువంటి శక్తి అన్ని అక్షంతలు ఒకేసారి పొందుతాయి. మిగతా అక్షంతలకి ఈ శక్తి ఇచ్చిన కారణంగా ముందున్నటువంటి అక్షంతల యొక్క శక్తి కూడా తగ్గదు, అంతే శక్తి ఉంటుంది. ఈ సూత్రాన్ని అనుసరించి నవంబర్ 5న అక్కడ రాముడికి పూజ చేశారు. ఆ రాముడు స్పర్శ అయినటువంటి కొన్ని అక్షంతలు పెద్ద ఎత్తున వృద్ధి చేశారు. అక్కడ ప్రతి ప్రాంతము నుంచి ఇద్దరిద్దరు ప్రతినిధులు రమ్మన్నారు. మన ఆంధ్రప్రదేశ్ విశ్వ హిందూ పరిషత్ దృష్ట్యా రెండు రాష్ట్రాలు రెండు ప్రాంతాలుగా ఉంది. కాబట్టి విజయవాడ నుంచి ఒక ఇద్దరు, కర్నూలు నుంచి ఒక ఇద్దరు వెళ్ళారు. వాటిని తీసుకొని వచ్చారు. సుమారుగా 5 కేజీలు సుమారుగా ఒక కలిసెములో అక్షింతలు తీసుకొచ్చారు. ఆ తర్వాత వాటిని నవంబరు 16వ తేదీన వాటిని వృద్ధి చేసి అన్ని జిల్లాలకి వెళ్ళేటట్టుగా ఒక్కొక్క జిల్లాకి 5 కేజీలు ఉండేటట్టుగా ప్రతి చోట 100 కేజీల అక్షంతల్ని వృద్ధి చేసి వాటిని కలశాల్లో పంపించడం జరిగేది. ఆ తర్వాత నవంబరు 22వ తేదీ ప్రతి జిల్లాలోనూ వాటిని వృద్ధి చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ మండలాలకి పంపించడం జరిగేది. అక్కడి నుంచి ఆ తర్వాత మనందరికీ తెలిసిందే, రెవెన్యూ మండలాల నుంచి గ్రామాలకి, నగరాల్లో అయితే మన విశ్వ హిందూ పరిషత్ దృష్ట్యా ప్రఖండలు, ఖండలు అంటాం. ఆ ఖండలకి, ప్రఖండలకి, బస్తీలకి చేరాయి. జనవరి 1 కల్లా ప్రతి గ్రామానికి, ప్రతి బస్తీకి అక్షంతలు చేరిపోయాయి. ఇక్కడ గమనించాలి, అక్షంతలు ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళేటప్పుడు ఒక పవిత్రమైనటువంటి ధార్మికమైన పద్ధతిలో ఈ అక్షంతల్ని పంపించడం జరిగింది. అక్షంతలు ఎక్కడెక్కడైతే నివాసం ఉంటున్నాయో అవన్నీ కూడా దేవాలయంలోనే నివాసం ఉన్నాయి. 5వ తేదీన అక్కడ పూజించిన అక్షంతలు విజయవాడకి 7వ తేదీన వస్తే ఒక దేవాలయంలో పెట్టడం జరిగింది. అక్కడి నుంచి జిల్లాలకి వచ్చినటువంటి అక్షంతలు దేవాలయాల్లోనే పెట్టారు. అక్కడి నుంచి మండలాలకు వచ్చినవి దేవాలయాల్లో పెట్టారు. కేవలం దేవాలయంలో పెట్టడమే కాదు, అక్షంతలు నివాసం ఉన్న చోట ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఆ దేవాలయానికి భక్తులు కొద్దిమంది వెళ్ళి ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ, అలాగే హనుమాన్ చాలీసా పఠనం చేశారు. కాబట్టి ఆ శక్తిని ఎక్కడా తగ్గనివ్వకుండా ధార్మిక పద్ధతిలో ఆ శక్తి అక్షంతలకి ఆ శక్తిని అలాగే కొనసాగించారు.
అక్షింతల కలశాలను భక్తులు మేళతాళాలతో ఊరేగింపుగా ఎదురేగి స్వాగతిస్తున్నారు.
అక్షింతల కలశాలను దేవాలయాలలో మాత్రమే ఉంచుతున్నారు. అందరికీ పంచేందుకు వీలుగా అక్షంతలు పెంచే స్పర్శ కార్యక్రమాన్ని దేవాలయంలోనే జరిపిస్తున్నారు. అలా పెంచిన అక్షింతలకు ప్రత్యేక పూజలు జరిపించి మేళ తాళాలతో శోభాయాత్ర నిర్వహిస్తున్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ లైన్లోకి వచ్చేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామస్పర్శ అక్షంతలు మన ఇంటికి కొన్ని మాత్రమే ఇస్తారు. ధార్మిక భాషలో చెబుతారు, అక్షంతల్ని మృగ ముద్రలో ఇస్తారు. మన బొటన వేలు, అలాగే మధ్య వేలు, అలాగే ఉంగరం వేలు, ఈ మూడు వేళ్ళని కలిపితే ఎన్ని అయితే అక్షంతలు వస్తాయో అన్ని అక్షంతలే ఇవ్వగలుగుతాం. ఇన్ని అక్షంతలని ఇంటికి ఇస్తాం. ఇచ్చినటువంటి అక్షంతల్ని ఆ ఇంటి వాళ్ళు కొన్ని అక్షంతలు ఇంట్లో తయారు చేసుకొని వాటికి కలుపుకొని వీటిని వృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఇవి కూడా రామస్పర్శ అక్షంతలు అవుతాయి. ఈ అక్షంతలని మనము 22వ తేదీ దాకా మన దేవుడి యొక్క మందిరంలో పెట్టుకోవాలి, ఇంట్లో ఉండేటువంటి దేవుడి దగ్గర. 22వ తేదీ అందరూ స్నానం చేసిన తర్వాత ఆ ఇంటి పెద్ద ద్వారా మిగిలిన వాళ్ళందరూ ధరించాలి. కొన్ని అక్షంతల్ని మన లక్ష్మీ నివాసం ఉండే చోట అంటే బీరువాలో కొన్ని పెట్టుకోవాలి. మిగిలినటువంటి అక్షంతలు దేవుడి దగ్గరే ఉంచుకోవాలి. వాటిని వివిధ రకాల శుభ సందర్భాల్లో వినియోగించుకోవాలి. మన వివాహ దినోత్సవము, అలాగే పుట్టినరోజుల సందర్భంలో, అలాగే పరీక్షలకు వెళ్ళే సమయంలో, మన ఇంటికి ఎవరైనా ఆశీర్వచనం కోసం వచ్చినటువంటి నూతన దంపతులు కావచ్చు, పుట్టినరోజు కోసం చాక్లెట్ పట్టుకొస్తే వాళ్ళని ఆశీర్వదించడం కోసం కావచ్చు, ప్రమోషన్లు వచ్చినప్పుడు సందర్భంలో కావచ్చు, ఈ విధంగా ఈ అక్షంతల్ని వాటిని వినియోగించుకోవాలి.
ప్రతి గడపకు అక్షింతలు పంచే కార్యక్రమంలో స్థానికులను భాగస్వాములను చేస్తున్నారు. అవకాశం ఉన్న పరిస్థితుల్లో ప్రముఖులు కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో ఉత్సాహంగా పాలు పంచుకుంటున్నారు. ఈ అక్షింతలు పంపిణీ కార్యక్రమంలో అక్షింతలతో పాటుగా రామమందిర చిత్రము, ప్రాణప్రతిష్ఠ ఆహ్వాన పత్రాన్ని కూడా అందిస్తున్నారు.
ఎంతో మంచి మనసుతోని పెద్దరికంతో మాకు ఇది ఇవ్వడం జరిగింది. స్వామివారి అక్షింతలు మాకు ఇచ్చి ఆశీర్వదించడం జరిగింది. అలానే ఏమైతే వాళ్ళు మరి ఆ రామమందిరం కట్టడానికి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తున్నారో ఆ ప్రసాదాన్ని కూడా మనం ముట్టుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలానే ఇక్కడ ఏ టైమింగ్ అయితే పొద్దున్నే 22వ తేదీ 11 గంటలకి పొద్దున్నే అక్కడ రామ మందిరం ఏ రకంగా అయితే స్టార్ట్ చేసి చేస్తున్నారో అదే రకంగా మన కాళహస్తిలో ఊరందూరులో నా కుగ్వారం గ్రామంలో ఇదే 11 గంటలకి మరి శ్రీరాముని కళ్యాణోత్సవం కూడా చేద్దామని చెప్పి మేము డిసైడ్ చేసుకున్నాం. అందరూ కూడా ఆహ్వానితులు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి రామవారిని దర్శించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకున్నాం.
అయోధ్యలో రామ మందిరం ప్రారంభం కానుంది. అందులో భాగంగా దేశం మొత్తం ప్రతి గడపకు అక్షంతలను రామాలయం కానించి అయోధ్య నుంచి వచ్చిన వాటిని పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు గాంధీ వీధిలో మేము అక్షంతలు ఇంటింటికి వెళ్లి పంచే కార్యక్రమం చేస్తున్నాము. ఆ రోజు ప్రతి ఒక్కరు 22వ తారీఖు టీవీలో 11 గంటల పైన ప్రోగ్రాం చూడొచ్చు. సాయంత్రం దీపావళి పండుగలాగా మనం ఇంటి ముందర నూనె దీపాలు వెలిగించుకొని అయోధ్య రామ మందిరానికి మీరందరూ సహకరిస్తారని మేము కోరుతున్నాం.
శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రము పలు స్థాయిల్లో భక్తులు ఏ విధంగా అక్షింతలు పంపిణీ చేయాలని అనే విషయమై సూచనలు చేస్తోంది. ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమం జనవరి 1 నుంచి 15 వరకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో శోభాయమానంగా జరుగుతోంది.
వచ్చిన అక్షంతలు ఈ వేలుపులేదు రామాలయంలో ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అంటే అది అందరికీ అందజేయాలని గడప గడపకి ప్యాకింగ్ చేస్తున్నాము. ఇక్కడ భక్తుల సహకారంతో ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత రేపు 22వ తారీఖుని అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠిస్తున్నారు కాబట్టి 1 నుంచి 5వ తారీఖు వరకు మనం ఈ అక్షంతల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తర్వాత 22వ తారీఖుని మధ్యాహ్నం 11 గంటలకి లైవ్ కార్యక్రమం ఉంటుందండి, ప్రతిష్ఠ కార్యక్రమం. ప్రతి వాళ్ళు కూడా ప్రతి దేవాలయంలోనూ ప్రతి సమూహం ఒక సమూహంగా మనం టీవీ ఏర్పాటు చేసుకుని చూడాలని అందరికీ మనవి చేస్తున్నామండి.
గుంటూరులో రామయ్య అక్షింతల పంపిణీ కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. స్థానికులతో కలిసి ప్రముఖులు కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని ఇంటింటికి అక్షింతలు అందజేస్తున్నారు. మేళ తాళాలతో విజయ మహామంత్రనామ
జన్మభూమి నుంచి అయోధ్య రాముల వారి స్పర్శ అక్షంతలు వచ్చినాయి. వాటిని మన 1వ తారీఖు నుంచి బాగ్ చేలో పంచుతూ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఏటగ్రహారం 2వ లైన్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి స్వామివారి రథయాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ రథయాత్రలో ప్రతి ఇంటికి స్వామివారి అక్షంతలు, ఫోటో, పాంప్లెట్ ప్రతి ఇంటికి గ్రామ చేరవేసే కార్యక్రమం ఈ రథయాత్రలో భాగంగా జరుగుతుంది.
తిరుపతి జిల్లా మరియు పరిసర గ్రామాలలో అయోధ్య రాముని పూజిత అక్షింతలు పంపిణీ కార్యక్రమం ఘనంగా కొనసాగుతోంది. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను స్థానిక దేవాలయాలలో ఉంచి విశేష పూజలు చేసిన అనంతరం ఊరేగింపుగా గడప గడపకు పంపిణీ కార్యక్రమాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్, శ్రీరామ్, జై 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై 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 జై శ్రీరామ్,
हम कालाश्री से बोलते हैं, श्री कालाहस्ती से बोलते हैं हम। वो अयोध्या में 22 तारीख को, 22 जनवरी को उद्घाटन हो रहा है मंदिर का, इसलिए सब लोग घर घर दिया जलाए, घर घर दीपावली मनाए। और मोदी जी का बड़ा उपकार है कि ये काम किया है मोदी जी ने। मोदी जी, योगी जी और मिलकर सब ये काम किया है और सबके लिए धन्यवाद है और देश के लिए जय श्री राम।
రాముల వారికి అయోధ్యలో ఒక బ్రహ్మాండమైనటువంటి గుడిని నిర్మించడం అనేది హిందువులకు ఎంతో పవిత్రమైంది. ఇటువంటి పవిత్ర దేవాలయాన్ని ఈ నెల 22వ తేదీ రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. దానికి మనకెంతో గర్వకారణము. ఆ విగ్రహ ప్రతిష్టాపనకు వేసే అక్షింతలు మనకందరికీ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమానికి మనం అందరం సంతోషించాలి, అందరూ స్వాగతించాలి.
అయోధ్యలో జనవరి 22న జరగనున్న రామాలయ సంప్రోక్షణకు సంబంధించి కరపత్రాలు మరియు అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని విజయవాడలోని ముస్లిం సోదరులు ఘనంగా ప్రారంభించారు. స్థానిక దేవాలయంలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్థానికులతో కలిసి ముస్లిం సోదరులు ప్రతి ఇంటికి తిరుగుతూ అక్షింతలు పంచిపెట్టారు.
భారతదేశ చారిత్రక సాంస్కృతిక ధర్మాల యొక్క సమభావన ఏదైతే ఉందో, చరిత్రలో తానీషా కొలువు నుండి ముత్యాల తలంబ్రాలు శ్రీరాముల వారి కళ్యాణానికి వెళ్ళినటువంటి ఆదర్శంగా శ్రీరాముని ఆరాధించినటువంటి కబీర్ దాస్ యొక్క ఆలోచన, ఆయన యొక్క విధానాల యొక్క ఆదర్శంగా 500 సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా తమ కళ్ళతో వీక్షించేటువంటి అద్భుతమైనటువంటి సంఘటన ఈ రోజున జనవరి 22వ తారీఖున అయోధ్యలో శ్రీరాముల వారి యొక్క ఆలయ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆస్వాదిస్తూ దేశం మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్ వారు, రామతీర్థ ట్రస్ట్ వారు చేస్తున్నటువంటి శ్రీరామ అయోధ్య అక్షింతల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో ఇంటింటికి, దానిలో మేము కూడా మమేకం కావాలని, దేశంలో ఉన్నటువంటి ధర్మాలన్నీ సమభావన సామరస్యతతో కలిసి నడవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి తపస్సులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ మోర్చా కూడా ఈ సత్సంకల్పంలో కలిసి ఈ రోజున బిఎస్ఎన్ఎల్ అనుకున్నటువంటి ఈ ఏరియా మొత్తం కూడా ఇంటింటికి మేము శ్రీరాములు వారి యొక్క అక్షంతల్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లాలో రామ జన్మభూమి అక్షంతలు ఇంటింటికి వితరణ కార్యక్రమం ఘనంగా సాగుతోంది. విశేష సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శోభాయాత్రలను విజయవంతం చేస్తున్నారు.
दशरथ के लाल हनुमंत के स्वामी घर आए।
మా కాలుమూరు గ్రామంలో అయోధ్య బాలరాముని పూజిత అక్షింతలు పంపిణీ కార్యక్రమం మా గ్రామస్తులు అందరూ కూడా పవిత్రంగా భావించి మా గోపాలస్వామి గుడిలో పూజలు చేసి ఈరోజు అందరికీ కూడా అక్షింతలు గ్రామంలో హిందూ బంధువులు, హిందూ సోదరులందరికీ కూడా వాటిని పంచే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది.
చీరాల పట్టణంలో శ్రీరాముని పూజిత అక్షింతలు స్థానిక దేవాలయంలో పూజలు చేయించి పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్థానిక పెద్దలతో కలిసి రామమందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా యంత్రాన్ని సమకూర్చిన అన్నదానం చిదంబర శాస్త్రి గారు కూడా పాల్గొన్నారు.
రావణాసురుడిని ఎవరు చంపాలి, ఎవరు చంపగలరు? మనుషులు మాత్రమే చంపగలరు. కాబట్టి శ్రీమన్నారాయణుడు మానుషావతారంగా వచ్చాడు. మనుష్యావతారంగా వచ్చి కేవలం రాక్షసుల్ని చంపడమే కాదు ఆయన చేసిన పని, మత్స్యావతారస్య మత్స్య శిక్షణ.
రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంక్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ. రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంత్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ. ఆనత రాక్షస వైరికి జయ జయ, దాన దయా పరమూర్తికి జయ జయ, మానవతీ భయహారికి జయ జయ, దీన దయావన కేళికి జయ జయ, దీన దయావన కేళికి జయ జయ.
విజయవాడ పోరంకిలోని నారాయణపురం కాలనీలో అక్షింతలు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అక్షింతలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శోభాయాత్రగా బయలుదేరి వెళ్లి ప్రతి ఇంటికి అక్షింతల పంపిణీ కార్యక్రమం చేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కానీ రామ మందిరం అంటే కేవలము భారతదేశంలో ఇంకొక మందిరం కట్టడం కాదు. రామ మందిరము యావత్తు ప్రపంచానికి హిందూ స్వాభిమానాన్ని ప్రకటన చేసినటువంటి సందర్భం ఇది. కాబట్టి అయోధ్యలో రామ మందిరం అంటే మన హిందూ జాతి యొక్క స్వాభిమానం. కాబట్టి హిందూ సమాజము మళ్ళీ చిరకాలము ఉండిపోతుంది. ప్రపంచం మొత్తానికి ఏకైక మార్గదర్శనము ఈ హిందూ సమాజం మాత్రమే చేయగలుగుతుందని చెప్పే సందేశమే రామ జన్మభూమి. రేపు జనవరి 22వ తేదీ భారతదేశం మొత్తం మీద ఉన్న అన్ని దేవాలయాల్లోనూ కీర్తనలు భజనలు జరగటము, అన్ని దేవాలయాల్లోనూ 108 సార్లు విజయ మహామంత్రం జరగటము ఒక పెద్ద సాత్విక వాతావరణాన్ని నిర్మాణం చేస్తుంది. ఈ సాత్విక వాతావరణమే ఈ మొత్తం జగత్తుకి, ప్రపంచ కళ్యాణానికి కారణమవుతుంది.
శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం వారు భక్తులకు విశేష సూచనలు చేస్తున్నారు. 22వ తేదీ భక్తులందరూ దేవాలయాలలో విశేష పూజలు నిర్వహించాలని సూచిస్తున్నారు. ఆ రోజు ప్రతి ఇంట్లో దీపాల పండుగ జరపాలని కోరుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఈ విధమైనటువంటి కరపత్రము ద్వారా విన్నపం ఏమిటంటే, రామ భక్తులందరూ ఉదయం 11 గంటలకి తమ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి రావాలి. వచ్చి ఆ దేవీ దేవతకు సంబంధించి భజనలు, కీర్తనలు, పూజలు చేయాలి. అయితే అన్ని దేవాలయాల్లో మాత్రం ఒక కామన్గా చేయాల్సిన ఒక విషయం ఏమిటంటే, శ్రీరామ జయరామ జై జయ రామ ఈ విజయ మహామంత్రాన్ని 108 సార్లు అందరూ సామూహికంగా పారాయణం చేయాలి. మిగిలిన వాళ్ళని ఆ దేవీ దేవతల యొక్క భజనల ఆధారంగా ఆ దేవీ దేవతలకి కార్యక్రమాలు, పూజలు జరగాలి. సుమారుగా 12:30కి అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తవుతుంది అయోధ్యలో. ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని దేవాలయంలో ఉండి చూడాలి. మొన్న మనం చూసాం, క్రికెట్ వరల్డ్ కప్ జరిగితే చాలా గ్రామాల్లో ఫైనల్ మ్యాచ్ని పెద్ద పెద్ద తెరలు ఏర్పాటు చేసుకొని చూశారు. ఈ రామ జన్మభూమి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా దేవాలయాల్లో ఆ విధంగా సామూహికంగా చూడాలి. మన ఇంట్లో పెద్ద టీవీ ఉండొచ్చు గాక, కానీ హిందూ సమాజము తోటి హిందువులతో కలిసి దేవాలయం కేంద్రంగా చూడాలి. ఇది మన పెద్దలు అపేక్షిస్తుంది. ఆ తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపావళి రోజు ఎలాగైతే ఇళ్లల్లో దీపాలు వెలిగిస్తామో సంకేతంగా 5 దీపాలు చెబుతున్నారు. మన ఇష్టం వచ్చిన ఎక్కువ దీపాలు వెలిగించాలి. అలాగే మన ఇంట్లో శుభకార్యం ఉంటే ఏ విధంగా అయితే ఇంటిని అలంకరించుకుంటామో మన ఇంటిని కూడా అలా విద్యుత్ దీపాలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే రాముడి గృహప్రవేశం ఒక రకంగా మన ఇంట్లో కూడా గృహప్రవేశం. రాముడికి ఆనందం, మనకి ఆనందం. అటువంటి ఆనందపు భావాన్ని ఆ విధంగా దీపావళిలాగా ప్రకటన చేయాలి.
తర్వాత వీలు చేసుకొని కుటుంబ సమేతంగా మన కుటుంబ సభ్యులతో కలిసి జనవరి 23 నుంచి అయోధ్యలో నూతన మందిరాన్ని, అందులో ప్రాణప్రతిష్ఠ జరిగేటటువంటి రాముడి విగ్రహాన్ని దర్శించుకోవడానికి రావాలి అని ఈ పత్రము ద్వారా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర రామ భక్తులకి చేస్తున్నటువంటి వినపము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.